సూపర్, మంచిగా చేసిర్రు అన్న. మంచి.
ఇట్రా అమ్మా, ఇట్రా, ఇగో ఇట్రా అమ్మా, ఇట్రా, ఇగో ఇట్రా. ఒక ఫోటో తీసుకుంటా, అన్ని గ్రూప్ ఫోటో. ఇట్రా, ఇగో ఇట్రా, ఇట్రా. ఇగో అమ్మ, తీసుకున్నారు, ఇట్రా, ఇట్రా. ఇట్రా. ఏ ఒక్కలే, ఇట్రా, ఇద్దాము. ఇంట్లో ఒక్కరికే. नहीं, रुको, रुको, फोटो लेते, रुको जी, जाओ जी। इधर रुको।
अच्छी बात।
టేబుల్లో కూర్చొని కూడా అన్నం కూడా తింటాం. ఇట్లా కలిసి.
हाँ, go ahead.
ఇగో అమ్మకి. ఇగో తీసుకున్న వాళ్ళంతా ఒకసారి ఇక్కడ ఆగుర్రి, పోకుర్రి. పోకుర్రి, ఒక ఫోటో వేసుకుంటా అందరినీ కలిసి.
वीडियो ले रहे।
हाँ जी। ఈ స్వామి, ఈ.
अस्सलाम वालेकुम। పోకుర్రి తీసుకున్న వాళ్ళు.
పోకున్నారు, ఫోటో ఇద్దాం ఒకసారి.
ఫాదర్, ఈ ఫాదర్.
గిటు, గిటు చూడు.
అటు చూడు, అటు చూడు.
మనుషులు ఎప్పటిదాకా ఉంటారో అప్పటిదాకా ఈ మన జీవితం మంచిగా నడుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం వేరే వాళ్ళకు సాయం చేయాలి. ఎవ్వరు మన ముందు పాపం ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్నారు అనుకోర్రి, వాళ్ళకి సాయం చేయాలి. మనతో ఏమవుతుందో ఆ ప్రకారం మనం సాయం చేయాలి. అదే మానవత్వం, అదే గొప్పతనం, అదే మంచితనం. మనం ఎంత మంచి, ఎవ్వరు ఏ కులాలను కూడా కానీ అది ఆలోచించొద్దు. ఇప్పుడు మనం రోడ్డు మీద పోతాం, యాక్సిడెంట్ అయింది అనుకోర్రి, మనం ఇది ఏం చూడం, ఏమైనా చూస్తామా? అరే ఈయన ఈ కుల, ఈ మత, అది ఏం చూడం. ఫస్ట్ ఏం ఆలోచిస్తాం? అరే పాపం యాక్సిడెంట్ అయింది, రక్తం వస్తుంది, ఏదో నీళ్ళు తాగిపియాలి, ఏదో ఫస్ట్ హాస్పిటల్కి తీసుకుపోవాలి, హాస్పిటల్కు ఆ బండిలోనే తీసుకుపోవాలి, ఈ బండిలోనే తీసుకుపోవాలి, ఆననే రావాలి, ఆ తుర్కోనే రావాలి, లేకుంటే హిందువే రావాలి, ఈయనే రావాలి, ఆ ఆలోచన ఉంటుందా? ఉండదు. ఇది ఆలోచన తప్పు ఆలోచన. ఒక మనిషికి మనిషే సాయం చేయాలి. ఒక మనిషికి ఆకలి అవుతుందంటే మనం ఆనే ఆకలి తీయడానికి మనమే ప్రయత్నం చేయాలి.
అదే గొప్పతనం. మా అన్ని పుస్తకాల్లో ఖురాన్ కానీ, బైబిల్ కానీ, మన భగవద్గీత కానీ, ఏ పుస్తకము కూడా చదివితే దేవుడు చెప్పింది ఏది మాట అంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ మంచితనంతోని వేరే వాళ్ళకు ఆలోచించాలి, ఇదే చెప్పిండు. ఆ తెలుగు కొంచెం నాకు అంత బాగా రాదు, ప్రయత్నం చేస్తున్నా చెప్పడానికి. నేను అనుకుంటా మీకు అర్థమవుతుందని అనుకుంటా. అర్థమవుతుందా? ఇలా మేము ఎట్లా అనుకుంటే, మేము వేరే వాళ్ళకి సాయం చేస్తే మేము ఏమనుకుంటాం అంటే మాకు ఇలా పండుగ రోజు అని అనుకుంటాం. మా ఆలోచన అది. అన్నం అవసరం పడుతుంది, నీళ్ళు అవసరం పడుతుంది. అదే ప్రకారం చలికాలంలో దుప్పట్లు అవసరం అందరికీ, ఏ మనిషి అయినా కానీ, అనే ముస్లిం అయినా కానీ, హిందూ కానీ, క్రిస్టియన్ కానీ, సిక్ కానీ, ఏ మనిషికి కూడా ఇది అవసరం. ఎందుకంటే చలి అవుతుంది. చలితోని మనం దుప్పట్లు వేసుకుంటే మనకు చలి కాదు. ఆ ప్రకారం మా ఆలోచన ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం. ఇంకా ఒక్క మాట ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది మా ఆలోచన, మా సొసైటీ ఆలోచన. అందరూ మనుషులు మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. ఇవాళ రేపు ఏంటంటే మన సొసైటీ